ఎన్నో అద్భుతాలకు నిలయాలు ఆలయాలు, దేవాలయాలు. అలాంటి ఒక అద్భుతమైన దేవాలయమే ఇప్పుడు మనం చూస్తున్న మురమళ్ళ గ్రామంలోని భద్రకాళి సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం. తండ్రి దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక దాక్షాయిని యోగాగ్నిలో తన ప్రాణాలు విడిచింది. ఆ విషయం తెలుసుకున్న ఆ పరమశివుడు కోపోద్రిక్తుడై తన జటాజూటం నుండి వీరభద్రుడిని సృష్టించాడు. శివుడి ప్రమదగణాలతో ఆ వీరభద్రుడు భూమి మీదకి వచ్చి దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుణ్ణి సంహరించాడు. కోపంలో ఊగిపోతున్న ఆ వీరభద్రుణ్ణి శాంతింపచేయడం కోసం శ్రీ మహావిష్ణువు లక్ష్మీ నరసింహ అవతారంలో వచ్చిన ఫలితం లేకపోవడంతో త్రిమూర్తులు, దేవతలు ఆ జగన్మాతను వేడుకున్నారు. ఆ జగన్మాత తన 16 కళలలో ఒకరైన భద్రకాళి అమ్మవారిని భూమి మీదకి పంపించింది. అమ్మవారిని చూసిన వీరభద్రుడు శాంతించకపోవడంతో ఆ జగదాంబ మాత పక్కనే ఉన్న గౌతమి నదిలో స్నానం చేసి ఒక కన్నెపిల్ల రూపంలో వీరభద్రుడికి కనిపించింది. ఆవిడని చూడగానే ఆ వీరభద్రుడు చిటికెన వేలు పట్టుకుని వెళ్తూ ఉండగా వారిరువురికి ఒక ముని మండలి కనిపించింది. అక్కడ ఉన్న ఋషులకు మా ఇద్దరికి వివాహం చేయమని అడగగా వారు ఒకే పీట మీద ఇద్దరికి కూర్చుండబెట్టి వివాహం చేశారు. కళ్యాణంతో శాంతించాడు కాబట్టి పెళ్లి కాని యువతి యువకులు ఎవరైనా స్వామివారికి అమ్మవారికి ఒకే పీట మీద కళ్యాణం జరిపిస్తే వారికి తప్పక కళ్యాణం జరుగుతుందని ఇక్కడ ఒక ప్రగాఢ నమ్మకం. మీ విశ్వాసాలకి విస్మయానికి ఆ స్వామి దర్శనమే నిదర్శనం. దర్శన ప్రాప్తిరస్తు.